అమ్మా.
శక్తి, దేవుడికి దండం పెట్టుకో.
ఓకే అమ్మా.
అయ్యో, నూరేళ్ళు చల్లగా ఉండు.
ఒరే అల్లుడు, అల్లుడు,
మామ్స్.
అల్లుడు, నువ్వు పడ్డ కష్టానికి ఫలితం దక్కిందిరా. మీ మామయ్య పేరు నిలబెట్టావురా. ఆహా ఆహా.
రే రే రే, ఏంట్రా హడావిడి, ఏమైంది?
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు బంకు లేక ముందు సాగి పొమ్మురా, జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా.
కొట్టానంటేనా?
చెప్తానక్క, చెప్తాను చెప్తాను. నీ కొడుకు ఐపీఎస్ పాస్ అయ్యాడు, ఐపీఎస్ పాస్ అయ్యాడు.
నిజమా? ఏది ఇటు ఇవ్వు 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 అమ్మా.
Shakti, congratulations.
Thank you అమ్మా, thank you sister,
I am so happy for my son.
చూసావురా మా అక్క మాట్లాడే ఇంగ్లీషు?
thank you mummy,
మా అక్క ఆశీర్వాదంతో పుట్టావు కాబట్టే నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావు. అదే మా బావ ఆశీర్వాదం అయితే బర్రెలకు మేత వేసుకుంటేవాడు.
అన్నయ్య, I'm so happy.
thanks అమ్మా.
ఓ అల్లుడు, ఇప్పుడు నాకు భలే ఖుషిగా ఉందిరా.
ఏంటి?
నువ్వు ఎప్పుడు ఐపీఎస్ పాస్ అవుతావా అని ఎదురు చూసారా. ఎందుకు తెలుసా?
ఎందుకు?
ఊళ్ళో ఉన్న అందరి కేడీ లిస్టు నేను తయారు చేశా. అందులో ఒక్కొక్కరి పేరు చెప్తా ఉంటాను, వాళ్ళందరినీ లోపలేసాయి.
ఓకే
అందులో ఫస్ట్ లిస్ట్లో ఉంది మీ నానే.
ఏయ్, ఏంట్రా బావన్ లోపల ఏమంటున్నావు?
ఏదో చిన్న ఆశ.
అదిగో రానే వచ్చారు, ఆయనతో చెప్తానుండు.
వచ్చారా? అక్క అక్క, నేనే అన్నదేమో మనసులో పెట్టుకోకక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క. అక్క, అంబాసిడర్ కనిపెట్టారే, అందులో మొదటి కారు ఇదేనా? ఇన్ని కొత్త కార్లు వచ్చాయి, ఈ పాత కారు మార్చనంటారే?
మరి మీ అక్క కూడా పాద్దే మార్చేనా?
ఒరేయ్, నువ్వు అసలు నోరు మూసుకుని ఉండవుగా.
మార్చేస్తారా?
సరే, ఏంటి కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంది.
ఈయనకింకా తెలియలేదు, చెప్పు.
మన శక్తి ఐపీఎస్ పాస్ అయ్యాడు.
పాస్ అయ్యాడు. అయితే ఏంటంట, మా తాత ముత్తాతలు ఐఏఎస్ ఐపీఎస్లు చదివి కోట్లు కోట్లు సంపాదించారు. రేపు మంచి రోజు, వెళ్ళి మన బట్టల షాప్ చూసుకోమను.
అయిపోయాడు.
తప్పుకరా, వీడే పెద్ద ఐపీఎస్ చదివినట్టు చెప్తున్నాడు.
ఏంటి బ్రదరు నాన్న ఇలా అంటున్నారు?
అకోయ్, నీ లెవెల్కి కాదు కాదు, నా లెవెల్కి కూడా చదువుకున్న వాల్యూ ఏంటో తెలుసు. మొద్దులకు చెప్తే ఏం తెలుస్తుంది చదువు విలువ?
రే, ఎందుకురా ఎప్పుడు ఆయన ఆడిపోసుకుంటావు?
మొగుండంటే మాత్రం పొడుచుకొచ్చేస్తుంది.
అవును వస్తుంది, నోరు మూసుకునుండు.
లక్ష్మి ఆగు, మాకు సమాధానం చెప్పి కదులు.
అమ్మా
అమ్మా, ఏంటమ్మా నాన్న ఇలా అనేశారు?
ఆయన అలాగే అంటారా, ఆయనకి నవ్వినా నచ్చదు, ఏడ్చినా నచ్చదు.
ఎందుకురా అరుస్తావు, మెల్లగా మాట్లాడలేవు?
ఊరుకాక, ఆయనతో 25 సంవత్సరాలు కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని ఎలా కన్నావు? అది ఎంత కష్టపడి ఎక్సర్సైజ్ చేస్తుంటాడు, ఎన్ని కిలోమీటర్లు పరిగెట్టుంటాడు, ఎన్ని కుక్కలు ఎంటపడి ఉంటాయి. వీడి వల్ల ఎన్ని కుక్కలు వీడిని వదిలేసి నా ఎంట పడి నన్ను కరవపోయి నీకు తెలుసా? ఇదిగో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, శక్తి ఉద్యోగానికి వెళ్ళాలి,
ఒరే, ఆయన నిర్ణయానికి వస్తే అదెవరూ మార్చలేర్రా.
మార్చి తీరాలి. అప్పుడు నువ్వెందుకు
రే,
ఒప్పించక్క, పాపం కదా, వాడు ఎంత కష్టపడి చదివాడు, వాడు చదువంతా వేస్ట్ అయిపోద్ది. చెప్పక్క, నా బంగారం కదా, చెప్పక్క.
ఏం చెయ్యాలరా,
రేయ్, చూస్తూ నిలబడ్డావేట్రా, వచ్చి బతిపాలరా, అన్నిటికీ నేనే చావాలా?
ఓ అమ్మా, ఏంటమ్మా నువ్వు చెప్తే
అమ్మా మాట్లాడమ్మా, ప్లీజ్ అమ్మా,
ఏం
వింటారమ్మా, ఏదో ఒక రకంగా
ప్లీజ్ అమ్మా,
చేయనురా?
ఒప్పించమ్మా ప్లీజ్ అమ్మా.
అమ్మా మాట్లాడమ్మా.
సరే మాట్లాడు చూస్తా.
Thanks అమ్మా.
ఏంటి శృతి తగ్గింది?
ఒరేయ్, మాట్లాడి చూస్తానంటే ఎందుకు అలా గొడ్డరిచినట్టు అరుస్తావు?
నాకు చెప్పి నువ్వు ఓరిస్తావే?
అరిచానా?
మెల్లగా చెప్పు.
ఇప్పుడు సౌండ్ లేదు, గాలే వస్తుంది.
శాంతం
రేయ్!
శాంతం శాంతం శాంతం.
శాంతం శాంతం అమ్మా, శాంతం.
వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళమ్మా.
ఏంటండి ఇంకా నిద్రపోలేదా?
లక్ష్మి, నడుం దగ్గర దురద పెడుతుంది, ఏంటో చూడు.
ఏది ఇక్కడ? ఏంటండి అబ్బాయి అంత కష్టపడి చదివి ఐపీఎస్ పాస్ అయితే మీరేమో బట్టలు కొట్టు చూసుకురా అని పుట్టుకుననేశారు.
పుట్టుక్కున పుట్టుక్కునని చెప్పకుండా ఎలా చెప్పాలంట?
ఏరా అల్లుడు, మీ అమ్మ మనం చెప్పిన రూట్లోనే వెళ్తుందా? రే ఏంట్రది సైకిల్ ట్యూబ్ పంచర్ అయినట్టు?
మాంస అమ్మ ఇప్పుడే అడగడం మొదలుపెట్టింది. సైలెన్స్.
అలా చెప్పు.
మనకేమన్నా 5-6 మంది ఉన్నారా? ఉన్నదే ఇద్దరు. ఒకదాన్ని పెళ్లి చేసి పంపించేస్తే ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగం చేయడానికి వెళ్తే వాడిని వదిలి నువ్వు ఉండగలవా లేక నేను ఉండగలనా చెప్పు?
ఆహా, పుత్రవాత్సల్యం చూపించి బావ అక్కని భలే బురిడీ కొట్టిస్తున్నాడే.
సరే లక్ష్మి, వాడు ఆ ఉద్యోగం చేయటమే నీకు ఇష్టమైతే వెళ్ళమను. నేనేమన్నా వాడికి <coughs> అడ్డుపడతానా ఏంటి?
ఈ దగ్గు నేచురల్గా లేదే.
మావయ్య, నాన్న ఒప్పుకున్నారనుకుంటా.
ఒప్పుకున్నారా? అలా కనబట్టం లేదే నాకు.
ఏంటి లక్ష్మి మాట్లాడు.
అరే నాకు తెలీదా ఏంటి?
అయ్యయ్యో,
నేను మాత్రం బిడ్డను వదిలేసి ఉండగలనా? వాడేమో ఆశపడి అడిగాడు, నేనేదో మాట వరుసకు అడిగాను. శక్తి ఎక్కడికి వెళ్ళకూడదండి, మనతోనే ఉండాలి.
ఏం కొట్టిందిరా మా అక్క, ఏం తెలివి.
ఏంటి మావయ్య అమ్మిలా రివర్స్ అయిపోయింది?
మాట్లాడితే మేం పెదరాడి పిల్లలు, మా అక్క మాట అంటే మాట అనేవాడివి. ఆ ముసలోడు కూడా అన్ని విషయాలు ఇలాగే రివర్స్ అయిపోయాడా?
రేయ్, మా నాన్న గురించి మాట్లాడుకు. మా నాన్నకి ఇలాంటి తెలివితేటలు లేవురా. మీ నాన్నే అన్నీ నేర్పి మా అక్కని చెడగొట్టాడు. బంగారం లాంటి మా అక్కని బోల్తా కొట్టించాడురా, బోల్తా.
సరే మామ, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఇంకేం చేయగలం? అదే మీ అమ్మ రివర్స్ అయిపోయిందిగా, ఇంకేం చేస్తాం? ఒక పని చెయ్యి, నువ్వు చదివిన పుస్తకాలన్నీ తీసుకెళ్లి పాత బుక్స్ కొంటారు కదా, అక్కడికి వెళ్ళి తోకల లెక్కన అమ్మేసాయి, తోకల లెక్కన. ఐపీఎస్ చదివాట, ఐపీఎస్. ఎలా కొడుకు పెద్ద చదువు చదువుకుంటే సహించలేని తల్లిదండ్రులు. ఏం తల్లిదండ్రులు? తల్లి కూతుర్లు బొచ్చెత్తుకుని ఎక్కడికి బయలుదేరారు?
బిచ్చం ఎత్తుకోటానికి.
ఏ గుడికి?
పో మావయ్య, అన్నీకి హారతివ్వటానికి.
ఎందుకు?
ఏరా చక్రపాణి, నీకసలు విషయమే తెలీదా?
ఏంటక్క?
ఈ వేళ మా శక్తి మొదటిసారిగా వ్యాపారం చూసుకోవడానికి బట్టలు కొట్టుకెళ్తున్నాడు. అందుకే హారతిచ్చి బొట్టు పెడదామని.
ఆ పెద్ద యుద్ధానికి వెళ్తున్నాడు, నువ్వు బొట్టు పెడుతున్నావు. ఓ ఐపీఎస్ చదువుకునని గజాల లెక్కన గుడ్డలు అమ్ముకోవడానికి అంతా కలిసి పంపిస్తున్నారే, ఇదేమైనా బాగుందా?
ఒరేయ్, నన్నేం చేయమంటావురా? మీ బావగారితో చెప్పి ఎంతో ప్రయత్నించి చూసా, ఆయన అసలు ఒప్పుకోనేలేదు. మనం ఏం చేయగలం? ఆయనతో సర్దుకుపోవటం తప్ప.
నువ్వు చెప్తున్నావు, ఆయన వింటం లేదు. ఇది నేను నమ్మాలి.
ఏరా, తోడ పుట్టిన అక్కని కూడా నమ్మవా?
అరే పోక, ఊరికే అబద్ధాలు ఆడతావు. పా, నువ్వు ఆయనతో చేరిపోయి ఆయనలాగా అబద్ధాలు ఆడడం నేర్చుకున్నావు. మొహం చూడు.
ఛీ, పోరా.
శక్తి, జాగ్రత్తగా వెళ్ళరా నాన్న, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
అలాగే అమ్మా, అలాగే అమ్మా. వస్తాను,
జాగ్రత్తగా వెళ్ళరా, అమ్మ చెప్పింది నేను తెగ తిప్పుతుంది.
పోరా,
వస్తానమ్మా, వస్తాను.
నువ్వు వెళ్ళరా నాన్న.
బాయ్ అన్నయ్య.
ఆగరా.
ఎవరు? హే మామ్స్, ఇక్కడే ఉన్నావా? నేను చూడలేదు,
అక్కడ మాట్లాడినప్పుడే
వినలేదే.
నువ్వు జంపా? అవును, ఇంతకీ ఎక్కడికి బయలుదేరావు?
బట్టల షాప్.
నేను ఐపీఎస్ చదివాను, ఆ ఉద్యోగమే చేస్తానని మొండి పట్టు పట్టకుండా ఆడోళ్ళ బొట్టు పెట్టించుకొని బట్టలు అమ్మడానికి వెళ్తావా?
మామ్స్, తండ్రి మాటకు మించిన మంత్రం లేదు, తల్లికి మించిన దైవమూ లేదు.
అయితే నీకోసమే తప్పిస్తున్న మీ మావయ్యకి మర్యాద లేదు, అంతేనా?
మామ ఏంటి మా వాళ్ళ మాట్లాడతావు? నాకు వాళ్ళకంటే నువ్వే ముఖ్యం. కానీ ఏం చేద్దాం, సిచ్యువేషన్ అలా ఉంది, అడ్జస్ట్ అయిపోవాలి.
పో, నిన్నెవరొద్దన్నారు?
మామ నువ్వు లేకుండా నేను ఒక్కనే వెళ్ళి అక్కడ వెళ్ళి ఏం చింపుతాను? నువ్వు కూడా రా, నాకు బోర్ కొడుతుంది.
అయితే ఇద్దరం కలిసి చించుదా ఉంటాం.
అవును
ఏదవన్నారు ఏదవా,
మావా.
రాపోదాం.
ఏయ్ చక్రపాణి, నా కొడుకు ఫస్ట్ టైం బట్టల షాప్కి వెళ్తున్నాడు.
యబా
నువ్వు వాడితో వెళ్ళి చక్రం తిప్పకే.
విన్నావుగా, ఇక బయలుదేరు, వెళ్ళు, వెళ్ళరా.
నాన్న వెళ్ళగానే వచ్చేసే.
నీకంటూ కొన్ని పనులున్నాయి, రా.
బావా.
Hi guys. Hey hi hi. Sorry రా, కాస్త లేట్ అయింది.
హాయ్. శక్తివి నువ్వేనా? ఓకే.
మంజు, అతనే శక్తంటే.
పార్టీ వచ్చింది, డాన్స్ చేసింది, ఇప్పుడు ఎస్కేప్ అయిపోయింది. Good morning, good morning, good morning. Hi moms, ఏంటి ఇలా కూర్చున్నావు?
ఏరా అల్లుడు, నువ్వు మంచివాట్రా?
ఏ
నువ్వు రమ్మన్నావని చెప్పి గోడ దూకొచ్చాను, నాకన్నా ముందొచ్చి ఎక్కడికి వెళ్ళావురా?
మామ్స్ అవన్నీ వదిలే, వచ్చే దారిలో కొంచెం ఆట పాట అన్నీ ఎంజాయ్ చేసి డమ్మని ఇక్కడికి వచ్చేసా.
నువ్వెందుకు డమాలు నేసావు?
ఆయన ఢమ్మన్నారు, నేను ఢమాలు నేసా.
ఏ ఏం చేయబోతున్నావు?
గుడ్డ కట్ చేయబోతున్నా.
నువ్వు ఖర్చాడని చూస్తుంటే వచ్చే కస్టమర్ని కసక్కని పొడిచి మందరిని జైలుకి పంపించేలా ఉన్నావు. ఇటీవ పోవతలకే. అంతా మీ నాన్న చేసిన పని. ఇలాంటి తలక మాసలను కొట్లో పెట్టుకుంటే చూడు ఎలా ఉన్నారు, వ్యాపారం చేసినట్టే దేవాల తీయాల్సిందే.
మామ నీకే ఫోను.
నాకా?
యువతల చక్కెరపాణి, అవతలెవరు?
నేనేరా యదవా.
బావా, ఏంటి బావా?
రేయ్, నిన్ను కొట్టుకు వెళ్ళొద్దంటే వెళ్ళి అందరిని హింసిస్తున్నావా?
బావా, అప్పుడే నీకు ఇది ఎలా తెలిసింది?
అలాంటివి తెలుసుకోవడానికే రా కెమెరాలు ఫిట్ చేశాను.
ఫిట్ చేసావా?
ఫిట్ చేశాను గానీ నువ్వు త్వరగా ఇంటికి వచ్చారు.
వచ్చేస్తున్నా బావా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఏరాలుడు, కొట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కెమెరాలు ఫిట్ చేసినట్టు నాకు చెప్పావా?
చెప్తే తమరి శకలన్నీ నాన్నగారికి తెలియకుండా పోతాయిగా.
అంటే కట్టుదిట్టంగా చేస్తున్నారు.
మరి ఏంటి మామ దీనికే కోపగించుకుంటావు?
అలాగే చేయండి రా, వస్తా.
ఆహా, మన escape party
Hello, hi.
Super.
రే, మన కొట్టు సంగతి నాకు తెలీదా?
షాపు గురించి ఎవడన్నాడు?
ఇంకెవరిని?
ఆ వచ్చే అమ్మాయి గురించి.
రే, కస్టమర్ రా. కస్టమర్ని ఏమైనా అంటే మనుషులు తీసుకొచ్చి కొట్టే లేపేస్తారు.
చేయని మావా, నాకు నచ్చిందే, ఏర్పాటు చేయి.
ఏర్పాటు చేయాలా? ఓరి పాపాత్ముడా, నాకే చెప్తున్నావా ఏర్పాటు చేయమని?
ఎస్, బట్టల షాప్కి వచ్చాను, నేను చూసుకుంటాను.
నేనెవరినరా?
మామా.
మావనా? నీ మేనమావనరా?
అవును, అదేగా నేను అన్నాను, నువ్వేమనుకున్నావు?
నేనేమనుకుంటాను, ఒక ఆంజనేయులు భక్తుని పట్టుకొని ఏర్పాటు చేయమని అంటున్నావే, అలా అడగచ్చా?
ఊరికే ఎగరకు మావా, మీ ఆంజనేయుడు ఇలాంటి ఏర్పాట్లు చేయలేదా?
దానికి ఏంట్రా ఆధారం? ఆధారం సీత మా అమ్మ.
సీత ఎవరు? మీ అమ్మ గురించి ఎవడు అడిగాడు? రామాయణంలో సీత గురించి అన్నాను.
ఓ, ఆ సీత గురించా? ఆవిడ నా ఇష్టదైవం ఆంజనేయుడు పూజించే శ్రీరాముడు భార్య.
ఆయన భార్యని రావణాసురుడనే రాక్షసుడు ఎత్తుకుపోయాడా?
అవును,
అప్పుడు రాముడేం చేశాడు? ఓ రింగు హనుమంతుడి చేతికిచ్చి పంపాడా?
అది రింగు కాదు, ఉంగరం.
ఏ ఉంగరమో బొంగరమో ఎందుకిచ్చి పంపాడు?
అది రాముణ్ణి సీతని ఒకటిగా చేర్చడానికి.
అదే మావ నేను నిన్ను చేయమన్నదే.
ఏంట్రా ఇష్టం వచ్చినట్టు ఏదేదో వాగుతున్నావు?
Okay, see you.
సరే సరే, ఫిగర్ వస్తుంది, ఇప్పుడు నేనేం చేసినా పట్టించుకోవద్దు.
ఏం చేసినానా?
Excuse me, my name is Manju.
మంజో పుంజో నాకు ఇంగ్లీష్ తెలీదు, నువ్వు మాట్లాడు.
Yes, what can I do for you?
మేం కొత్తగా బట్టల షాప్ పెట్టాలనుకున్నాం.
Okay,
మీది చాలా రోజులుగా నడుస్తున్న షాప్ కదా, మీ షాప్ ఒకసారి చూపిస్తారా?
yeah yeah sure
shop అంతా నేను చూపిస్తానమ్మా.
ఏమయ్యా, మన కొట్టు క్లోజ్ చేయడానికి ఆవిడ ఇంకో కొట్టు పెడతానంటుంది, ఆవిడకి నువ్వు చూపిస్తానంటావా? నువ్వు క్లోజ్.
అయ్యయ్యో, ఏదో తెలియకనేసానండి.
మామ వదిలే మామ, చూసి వెళ్తుంది అంతేగా.
ఒక ఆడపిల్ల వస్తే కొట్టే రాసిచ్చేస్తారు. ఏంట్రా ఇదే?
అయ్యో, ఈయన ఎప్పుడు ఇంతేనండి, అమావాస్యకో పున్నానికో షాప్కి వస్తాడు, లోడ లోడ లోడని ఏదో ఒకటి వాగుతుంటాడు. మీరండి నేను చూపిస్తాను. మామా షాప్ చూసుకో మావా. ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని వదిలే మావా, అది నా డిపార్ట్మెంటు.
మా బావని మించిపోతాడేమో.
రండి రండి రండి. ఇది శారీ అండి.
లోకంలో ఎవరికి తెలియని విషయం చెప్పేశాడు.
ఇవన్నీ పంచలు మగవాళ్ళవి.
పంచెలు మొగాలు కాక గాడిదలా కడతాయి.
గోడౌన్ చూపిస్తాను, వస్తారా?
గోడంకా? గోడంలో కిందకురా?
సరే,
రండి రండి.
తీసుకుపోతున్నాడు.
చూడండి, సూపర్గా డాన్స్ చేశారు.
మీరు కూడా.
అవన్నీ మీరేసే ఐటమ్స్. బ్రా
Thank God.
ఏమండి, ఒక 2 minutes నా కింద నుంచి వెళ్ళిపోతారా?
ఎందుకు?
అదే మీకు సేఫ్టీ అండి.
రేయ్, ఏంట్రా ఏం చేస్తున్నావు? రేయ్, అవును, ఈ అమ్మాయిని ఎందుకు నా గోడలోకి తీసుకొచ్చా?
స్టాక్ అంతా చూపిద్దామని.
చూపించడానికి ఏముందిరా ఇక్కడ? జువో పార్కా? బండిల్స్ అన్ని మీద పడేసి అమ్మాయిని వేసుకుని దొరుకుతావా?
మామా నేను తోలేదు మామా, తానే స్లిప్ అయి కింద పడింది. ఏమండి మీరే కదా స్లిప్ అయి కింద పడారు, చెప్పండి.
అవునండి.
ఏదైనా అవ్వకముందే వెంటనే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. తర్వాత ఏదైనా జరగరాని జరిగి కుయ్యో మొర్రో అన్నావంటే లాభం లేదు. ఆ తర్వాత నీ ఇష్టం. పో పో.
నేను వస్తాను, బాయ్.
రేయ్, నువ్వెక్కడికి రా?
మా కార్ దాకా వెళ్ళి సాగనం పోస్తా.
వచ్చిన దానికి తెలీదా? వచ్చిన దానికి తిరిగి వెళ్ళడం తెలీదా? ఏంటి ఆటలుగా ఉందా నీకు? పిచ్చి పిచ్చి వేషాలేకు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంకోసారి ఇలాంటి పనులు చేసావా చీరేస్తా.
ఏమండి మామ, నేను ఆ అమ్మాయిని పిలవలేదు, మన స్టాఫ్ను పిలుస్తున్నాను.
మళ్ళీ ఏంట్రా పిలుస్తున్నావు? నేను పిలుస్తాను రా, నీకేం కావాలి? ముందు ఇక్కడి నుంచి రా, వ్యాపారం చూడు.
కానివ్వండి కానివ్వండి, పనులు కానివ్వండి. ఏమ్మా మీనాక్షి, అలా మెల్లిగా నడిస్తే ఎలాగమ్మా? కానివ్వండి త్వరగా, పదండమ్మా త్వరగా. అలాగే చెప్పేది మీకే. త్వరగా ఆ సిమెంట్ తీసుకొచ్చి ఆ మిషన్లో కలపండి త్వరగా రండమ్మా. అయ్యా నమస్కారం.
రామేశ్వరి
బాబు నమస్కారం.
నమస్కారం.
ఏంటి ఇలాంటి చోట ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నారు? పిచ్చోళ్ళ ఉన్నారే. పార్టీ ఎవరు?
వాళ్ళెవరో నాకు తెలియదయ్యా, కానీ మొత్తానికి తెలుగు వాళ్లే. మలేషియా నుంచి వచ్చారు. 50 రూపాయలు కూలీకి 100 ఇస్తున్నారు. ఈ పని ఒక నెల రోజులుంటుందయ్యా.
ఎలాగో పని దొరికితే చాలు.
అంతే కదండి. రే లారీ తీయండిరా, అయ్యగారు కారు వెళ్తుంది. అయ్యా ఉంటానయ్యా.
శక్తి
దొరికాడ్రా మావా.
చూసి రాకూడదు, రాంగ్ రూట్లో వచ్చి బంపర్ను గుద్దేశారే.
చూడకుండా రావడానికి మేమేమైనా కళ్ళు లేని కపోతులమా?
ఒరేయ్, తప్పుగా మాట్లాడకండి, ఆయన గురించి తెలియదు మీకు.
రేయ్, ఈయన ఏమైనా స్టేట్ గవర్నరా? పోరా నీ అవ్వా.
శనిగాడు వచ్చి నెత్తి మీద కూర్చున్నాడు, వీళ్ళని కాపాడడం నా వల్ల కాదు.
ఏమయ్యా మీసాలాయన, నువ్వే వచ్చి గుద్ది మాదే తప్పంటున్నావా?
ఇప్పుడు మీ పరిస్థితి బాగాలేదు, నేను వస్తా.
రే మీసం, మా పరిస్థితి బాగానే ఉంది, నువ్వే వచ్చి మా దగ్గర ఇరుకున్నావు ఎరా.
ఏ శక్తి, దేశంలో అందరూ ఇలాగున్నారా? అందుకని అందరితోనే గొడవ పెట్టుకుంటావా?
ఏంటన్న వాళ్ళంత అసహ్యంగా మాట్లాడుతున్నారు, చిన్నపిల్లలాగా నవ్వుతూ ఉన్నారు. ఓ నాన్న,
ఆరో రౌండ్లో కూడా ఒక మనిషి రాంగ్గా మాట్లాడకపోతే ఈ మందెందుకు వేస్ట్.
ఇదేదో సినిమాలో డైలాగ్లా ఉంది, వస్తా.
అయితే సరే.
ఏంటన్నా ఇంత అవమానం చేస్తున్నారు, చూస్తూ ఊరుకోమంటారా?
10 రూపాయలు కండువ కోసం గొడవ పెట్టుకుందామే ఏంటి?
రేయ్, బండి తోటానికి గుడ్డ కావాలన్నాగా, ఇదిగో. ఏంటమ్మా మీ నాన్న అనేసరికి కోపం వచ్చిందా? అలాగే అణుచుకొని వెళ్ళిపో. మాకు వేడెక్కిందనుకుని వస్తలు తట్టుకోలేవు. వస్తా.
అదే వాళ్ళు టెంపరేచర్ చెప్పేశారుగా, వెళ్దాం పద.
నాన్న ఇలా ఒకేసారి బుద్ధుడైపోకూడదు నాన్న.
ఏయ్, రేపు ఎవడో ఒకడు వీళ్ళకి స్పాట్ పెడతాడు, అప్పుడు మారుతారు. నువ్వురా.
అరే రండ్రా మామ, ఎక్కరా ఎక్కు. ఏ పాదరా, తీరా బండి.
ఎక్కరా ఎక్క.
మాంతెవడరా?
రేయ్ అటు చూడండి రా, సూపర్ ఫిగర్ వెళ్తుంది.
పల్లెటూళ్ళలో ఇలాంటి ఫిగరా? రే మావా ఫాలో చేయరా. రే ఫిగర్ ఫిగర్ లే, సూపర్ ఫిగర్ లే, ఏమి ఫిగర్ ఏమి ఫిగర్, ఫాలో చేయాలి.
ఒరే మావా, ముద్దు గుమ్మరా, చెయ్యి పట్టుకు లేవదీరా.
ఇంత మంచి స్ట్రక్చర్ ఉన్న అమ్మాయిని చెయ్యి పట్టుకొని తీసుకురావడం ఏంట్రా? అలా గట్టిగా పట్టుకొని లేపుకురారా.
అదరగొట్టేస్తాను చూడు. పాప బేబీ అబ్బో.
ఏమన్నావురా? నీ వేడి నేను తట్టుకోలేనా? నా వేడేంటో ఇప్పుడు చూపిస్తా. హలో.
Thanks.
రేయ్, 6 రౌండ్లు కొట్టినా నాకేం ఎక్కలేదన్నావు కదరా దున్నా.
అన్నా ఇప్పుడు అర రౌండ్ కూడా ఒంట్లో లేదన్నా.
ఏంటి
ఒరేయ్ వద్దురా వద్దురా అన్నానే, ఎందుకన్నాను ఇప్పుడైనా అర్థమైందా?
ఇప్పుడు బాగా అర్థమైంది. Hello, excuse me.
ఏంటి?
ఇదిగో అన్న మీ నాన్నగారు తుండు. అన్నా మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
అడుగు.
ఈ తుండు కోసం అన్న 40 కిలోమీటర్లు తరిమి తరిమి వచ్చి కొట్టారు.
రేయ్, ఇది ఒట్టి కండువ కాదురా, ఇలాంటివన్నీ నీకు చెప్పిన అర్థం కాదు. ఓ
అమ్మా చెల్లెమ్మా ఎల్లమ్మా.
ఇప్పుడు బుద్ధొచ్చిందా? Thanks, చాలా చాలా thanks.
నేను ఒక రూట్లో వచ్చాను, ఇంకొక రూట్లో కలిశాను. నేనే మీకు thanks చెప్పాలి.
ఏమంటున్నారు?
అవన్నీ మీకు చెప్పిన అర్థం కాదండి. ముందు మీ ఒంటి కంటిని బురద కడుక్కోండి. అవును, అదేంటి రండి పోండి? ఏయ్, నువ్వు నాకంటే చిన్నదానివేగా, రా పో, రా పో.
అయ్యో.
హలో హలో, ఏంటి అలా దిగిపోతున్నావు? ఊళ్ళో ఉన్నవాడికి దెయ్యం అంటే భయం, పొరుగు వాళ్ళకి నీళ్ళంటే భయం తెలుసా? లోతు ఎక్కువ అమ్మా.
ఎవరు? నేనా? స్విమ్మింగ్లో డిస్ట్రిక్ట్ ఛాంపియన్ అవబోతున్నాను.
ఆహా, పార్టీ స్విమ్మింగ్ పార్టీయా? ఓ డ్రీమ్.
హలో, ఏంటి డ్రీమ్సా? స్విమ్మింగ్ డ్రెస్లో నేనుంటుండగా నువ్వు చూడలేవు.
హలో, నేను ఎలాంటి వాడినో తొందరలోనే అర్థమవుతుంది.
అయ్యో. హలో, ఏంటి చూస్తున్నారు? వచ్చి కొంచెం కడగండి.
నీకు సేవలు చేయడానికి నేను రాలేను.
అలాగా, అయితే నేనే వస్తాను.
ఏ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అది
ఇంత మంచి ఛాన్స్ దొరికితే ఎవడైనా వదులుకుంటాడా? వచ్చి సూపర్ కొడుకొస్తాను.
ఏంటి కొనుక్కుంటున్నారు? త్వరగా రండి.
వస్తున్నా వస్తున్నా. ఓపెనింగ్లోనే ఎవడైనా ఇంత థ్రిల్ మిస్ చేసుకుంటాడా?
రండి.
వస్తున్నా.